హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎలా చెప్పాలి, చూశారు కదా మా పెళ్లి వీడియో ఎలా జరిగింది అనేది. పెళ్ళి అలా జరిగిందనమాట ఆ రోజు పెళ్ళి. అది నేను చిన్నోడినే, తనుకి తను చిన్నదే, వయసు తక్కువ, అంత అవగాహన లేదు.
వయసు తక్కువ.
చిన్న వయసులోనే ఇద్దరం పెళ్లి చేసుకున్నాము. మాది లవ్ ఎర అంటే పెద్దోళ్ళు తరపున లవ్. ఇద్దరం ఫస్ట్ లవ్ చేసుకొని ఇష్టపడ్డాము. తర్వాత కొద్ది సంవత్సరాలకి మా మధ్య చిన్న గొడవ వచ్చి విడిపోయామండి. ఒకటిన్నర సంవత్సరం ఇద్దరికి మాటలు లేవు, పలుకులు లేవు, సూపులు లేవు. తనెవరో నేనెవరో అన్నట్టుగా విడిపోయాము.
అప్పుడు విడిపోయినప్పుడు మేము ఇష్టపడినప్పుడు ఎంతమంది మా తరపున ఇష్టంగా ఉన్నారో వాళ్ళందరూ సడన్గా ఏంది ఇట్లా ఎందుకు జరిగింది మీకు, ఎందుకు అంత గొడవ అయింది, ఎందుకు అలా విడిపోయారు, ఏదో జరుగుతూ ఉంటాయి మళ్ళీ కలుసుకోవచ్చు కదా అని చెప్పనేసి ఎన్నో చెప్పినా సరే వద్దంటే వద్దు, నాకు ఆ అబ్బాయి అంటే వద్దంటే వద్దు, ఈయనంటే అమ్మాయి నాకు వద్దంటే వద్దు, ఇట్లాగా ఒకటిన్నర సంవత్సరం ఇలా గడిచిపోయింది.
చాలా
మళ్ళీ కొద్ది రోజుల తర్వాత అది మరి ఎట జరిగిందో
అంటారు కదండి, అంటే అంటారు కదా పిల్ల చేష్టాలు అంటారు కదా, పిల్ల చేష్టాలు అలా అంటారు అనమాట.
పిల్ల చేష్టాలు.
ఒకటిన్నర సంవత్సరం తర్వాత కొంచెం వయసు అనేది పెరిగింది కాబట్టి ఓ
ఏ చిన్న మిస్టేక్ కూడా పెద్ద భూతద్దంలో చూసుకునేది.
అప్పుడు అర్థమైంది ఎందుకు అసలు ఎందుకు పడింది ఆ రోజు గొడవ అంటే, ఊరే చిన్నయే కదా ఇది వీటికేనా అని అనుకొని అప్పుడు మళ్ళీ అప్పుడు ఒకరు ఒకరు మాట్లాడుకున్నాం.
చిన్న చిన్నయే
అమ్మాయి ఫస్ట్ మనం లవ్ చేసుకునేటప్పుడు అందరు నేను ఒప్పించాను, ఈసారి ఇడిపోయి మళ్ళీ కలుసుకున్నాం కాబట్టి ఈసారి నువ్వు ఒప్పియాలి అని చెప్పి నేను అన్నాను కృపాని.
చెప్పేస్తా. ఒక రోజు వెళ్ళేసి పెద్ద మా పిన్నమ్మలకి చెప్పాము, అంటే మా ఆయన అక్కకి, అక్క బావకి, ఆ పిన్నం దగ్గరికి వెళ్ళేసి ఈ విధంగా మీ తమ్ముడు మాట్లాడుతున్నాడు, నేను కూడా మాట్లాడుతున్నా మాట్లాడుకుంటున్నాము, కానీ ఇద్దరం చేసుకుంటా, కానీ ఈసారి మీరు పెద్ద ఉండాలి, గట్టిగా మాట్లాడాలి అని కొంచెం గట్టిగా మాట్లాడినా. చేసుకుంటావా అంటే చేసుకుంటా. ఇంకక్కడ ఆ మాట తెలిసిందండి. ఇంకంతే, మేము ఎంతమంది అయితే ఇట్లాగా విడిపోయింటారు విడిపోయింటారు అని చాలా మంది బాధపడరు. ఒక్కసారిగా మళ్ళీ ఎండిపోయిన భూమిలో వర్షం పడినట్టు చిగురిచ్చినట్టు అనిపించింది నాకైతే.
ఫ్రెండ్స్ విన్నారుగా, ఇది ఫ్రెండ్స్ ఇదనమాట. ఇప్పుడు రాత్రి జరిగిన ఫంక్షన్ ఎలా జరిగింది అనేది వీడియోలో చూసేద్దాం. అలాగే కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోకి లైక్ చేయండి,
ఇయే మా పెళ్ళికి మీరు చదివిస్తున్న చదివింపులు.
చదివింపులు
<laughs> వీడియోలోకి వెళ్ళిపోదాం.
అంతే.
స్థిరపరచితివి బల శౌర్యుడా నీ బలాతిశయమే కించపరచు నన్ను విజయోత్సాహముతో ఊరేగించుచున్నది. బహుతరములకు శుభాతిశయముగా మార్చుటకు నా ముందు నడుచుచున్నది. బహుతరములకు శుభాతిశయముగా మార్చుటకు నా ముందు నడుచుచున్నది.
హ్మ్.
<laughs>
ఫ్యాన్ వేసుకోండి. ఫ్యాన్.
అయ్యో అయ్యో
అప్పుడు వచ్చిందయ్యా ఎట్టకాలక సాధించింది కృప.
కష్టపడి ప్రేమతో తెచ్చినప్పుడు కష్టపడి సాధించాలి కదా.
రెండు వేల పదిహేనులో అలా జరిగిందనమాట. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఇలా జరిగిందనమాట. రెండింటికి తేడా ఏంటంటే రెండు వేల పదిహేనులో జరిగినప్పుడు వర్షం అయితే లేదండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం వర్షం చాలా ఇబ్బంది చేసింది. మేము ఎంతో ఇష్టంగా అందరికీ భోజనాలు పెట్టాలని ఒక ఒక యాభై మందికైనా భోజనాలు పెట్టాలని ఏర్పాటు చేసామన్నమాట. కానీ చాలామంది వచ్చారండి. దాదాపు ఒక వంద మంది దాకైతే భోజనానికి అయితే రావటం జరిగింది. ఊరికి చెప్పుకోలేదు కాబట్టి ఒక యాభై మందికి అనుకొని చేసేసాము. ఆ యాభై మందికి కూడా మేము చెప్పలేదు.
ఎటో ప్రార్థన పెడతాం కదా, ఆ పాటలు పెట్టినప్పుడు వస్తారులే అన్నట్టుగా యాభై మందికని పెట్టేసాం అనమాట. ఒకసారిగా వంద మంది దాకా రావటంతో భోజనాలు అయితే సరిపోలేదు. సాలవా సాలవండి, ఏడా యాభై మంది ఏడా వంద మంది ఏడా సరిపోవు. వర్షానికి ఏం వస్తారులే అనుకున్నాం.
ఆ! అదే అట్లాగే.
రోజు అదే టయానికి సాయంత్రం అయిందంటే వర్షం పడుతుంది.
వర్షం వస్తుంది.
ఇంక ఏమొస్తారులే వృధాగా వండినా కానీ వేస్ట్ అయిపోద్ది అన్నం అనుకున్నట్టుగా ఒక యాభై మందికి యాభై మందికి చేసి ఎట్టో ప్రార్థనకే ఒక ఇరవై మంది వచ్చేస్తారు, మిగతా ఒక ముప్పై మంది బయట నుంచి వచ్చినా కానీ సరిపోద్ది అని అనుకున్నాము. కానీ వంద మంది రావటంతో నేనైతే చాలా భయపడిపోయాను, షాక్ అయిపోయాను, కొంచెం బాధ వేసింది. వచ్చిన వాళ్ళని ఏమైనా కొంచెం బాధ కలగద్దేమో వచ్చిన వాళ్ళకని అనిపించ అనిపించింది. కానీ వచ్చిన వాళ్ళు పెద్ద మనసుతో అర్థం చేసుకొని మా మా పరిస్థితిని బట్టి అర్థం చేసుకొని మంచిగా భోంచేసి మమ్మల్ని దీవించి వెళ్ళారనమాట. చాలా సంతోషం అండి. అప్పుడు రెండు వేల పదిహేనులో పెళ్లి జరిగినప్పుడు కూడా అలాగే, అప్పుడు కూడా అలాగే జరిగింది కృప.
అవునా?
ఐదు వందల మందికి అప్పుడు వంటలు అయితే చేసిందనమాట. ఐదు వందల మందికి వంటలని అనుకున్నారు, కానీ నాకు కూడా పెద్దగా అవగాహన లేదు. కానీ పెద్దోళ్ళు చెప్పిందే నేను చెప్తున్నాను మీకు. ఐదు వందల మందికి అని అనుకున్నారంట, కానీ ఇస్త్రాకులు చాలకుండా అయిపోయారంట. అప్పుడు మళ్ళీ వెళ్ళి ఒక రెండు వందల మందికి ఏమో తెచ్చానని చెప్తున్నారు. ఎట్టో మరి ఎంతమందికో వీళ్ళు అనుకున్న దానికంటే ఎక్స్ట్రా రెండు వందల మంది ఎక్స్ట్రా వచ్చేసారు. అప్పటికప్పటికే వంట చేసాము అని చెప్పుకొచ్చారు. నాకు తెలియదండి, ఎందుకంటే వాటి గురించి తెలుసుకున్నంత వయసు కూడా నాది కాదు. పెద్దోళ్ళు చేస్తున్నారు అంతే అనేట్టుగా అలా ఉండేవన్నమాట.
ఎక్కడుంటాయే పెళ్ళికొడుకు స్టేజీ మీద ఉంటాయి నీకు ఎట్ట తెలుస్తాయా?
<laughs> అలాగా. కానీ తెలియకుండా ఆ పెళ్ళికి ఖర్చు తెచ్చింది నేనే కదా, లెక్క తెచ్చింది. ఆ పెళ్ళికి సంబంధించి డబ్బులు లెక్క తెచ్చింది మాత్రం నేనే. అప్పుడు నేను వర్కౌట్ మిషన్ ఆపరేటర్ అండి. అప్పుడు మిషన్ ఆపరేటర్ కాబట్టి నెల జీతం అనేది కొంచెం ఎక్కువ ఉండేదండి. నెలకి పదిహేను వేలు ఇరవై వేలు ఇరవై వేల రూపాయలు అలాగ ఉండేదన్నమాట. అప్పుడు ఎవరు అడిగినా కానీ అప్పు ఇచ్చేది నాకు. కుర్రాడు పిల్లోడు మంచోడు <laughs> అని డబ్బులు పుట్టేదన్నమాట ఎవరిని అడిగినా కానీ. ఆ టైంలో ఒక డెబ్బై వేల రూపాయలు తెచ్చి అలా పెళ్ళి అనేది జరిపేసి జరిగిపోయింది అంతేనా. ఎందుకంటే కామెంట్లో పెట్టున్నారు పెళ్ళి అంత గొప్పగా చేసుకున్నారు, ఇంట్లో ఉంటున్నారు ఏంటి అని పెట్టారు. అది అప్పు చేసి చేసుకున్నామండి. అప్పు చేసే ఇల్లు కట్టాలి కూడా. కానీ చూద్దాం ఎలా జరుగుతుందో. ఇది ఫ్రెండ్స్ అలా జరిగింది అప్పుడు. అప్పుడు పెళ్ళిలో భోజనాల కాడ కొంచెం ఇబ్బంది అయింది. పది సంవత్సరాల తర్వాత, దాదాపు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలాగ మేము మా పెళ్లి కోసంగా వంటలు పెడితే ఇప్పుడు ఇలా జరిగింది. కాకుంటే అప్పుడు వాన రాలేదు, ఈసారి మాత్రం వాన వచ్చింది.
ఇప్పుడు వానొచ్చింది.
చాలా thanks అండి. మా మా వీడియోస్ని చూసి ఆదరించి మీ యొక్క మంచి మనసుతో మంచి సపోర్ట్ అందిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నిన్న పెట్టిన పెళ్లి వీడియో కూడా మంచిగా కామెంట్ చేసి మీ దీవెనలు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఏమైనా మాట్లాడతావా?
ఇదే ఇంతే.
ఈ వీడియోలో మొత్తం నా చేత మాట్లాడిచ్చింది దొంగ.
ఎందుకంటే
నాకు నాలుక తిరగదండి, అది మీకు చెప్పాలి, నా వీక్నెస్ అది. వీక్నెస్లు చెప్పుకోకూడదు.
దాన్ని ఏమనుకుంటారంటే అట్ట ఈయన నిదానంగా ఆలోచించి ఇట్లా మాట్లాడేసరికి ఏంటి చుక్కేసావా అట్లాగా అంటున్నారు అంటున్నారు.
అయ్యా నువ్వు ఆపుతల్లా, వాళ్ళు సరే కామెంట్లో తెలియదు అనుకో అలా పెడతారు, తెలుసు కూడా నువ్వు మళ్ళీ చొక్కేసావు అంటున్నావా?
కానీ నాకు తెలుసు కదా, <laughs> నేను అంటున్నారన్న కామెంట్లలో.
హానోకు ఎప్పుడు డ్రింకింగ్కి, ఇది స్మోకింగ్కి, ఆల్కాన్ ఏంది ఆల్కాన్ పొగాకు, తంబాకు, స్మోకింగ్ వీటికి ఎప్పుడు బానిస కాదండి. అవి ఎప్పుడు హానోకు జీవితంలోకి రావు, రాలేవు కూడా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
ఇదనమాట.
వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ షేర్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము.
రేపు మా
అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.